శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయమందు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
ఈ సమావేశం నందు అజెండా అంశములు: గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ, నెడ్క్యాప్ శాఖ, జిల్లా వ్యవసాయ.
సమావేశంలో MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ శిథిలావస్థలో ఉన్న ఓవర్ హెడ్ ట్యాంక్స్ను తొలగించాలని, మరమ్మతులు మరియు పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపట్టాలని MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మను మరియు జిల్లా అధికారులను కోరారు. పై కార్యక్రమంలో మంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, MLA లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
రిపేర్స్ కోసం నలభై రెండు లక్షల రూపాయలు కూడా మీరు ఎస్టిమేషన్ వేస్తున్నారు. అవి కూడా జిల్లా పరిషత్ ఈ సందర్భంగా చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. స్పెషల్ రిపేర్స్ గత ఐదు సంవత్సరాలుగా ఎక్కువగా సిపిడబ్ల్యూ స్కీము అల్లూరు ప్రాంతంలో మెయిన్గా గిరిజన కాలనీలు దాదాపు పంతొమ్మిది హ్యామ్లెట్స్ ఉన్నాయి. వాళ్ళు నోరు తెరిచి అడగలేనటువంటి వాళ్ళు, నిజమైన హక్కుదారులు వాళ్ళు. ఈ రోజు కూడా ఎర్ర నీళ్లు తాగుతున్న కనీసం ప్రజాప్రతినిధులు మా దృష్టికి కూడా తేవడానికి కూడా వాళ్ళు భయపడేటువంటి వాళ్ళు. మీరు మేము అందరం కూడా కలిసి అటువంటి వాళ్ళకి సహాయం చేయాలమ్మా. తప్పకుండా స్పెషల్ నిధులు కూడా కొంచెం మంజూరు చేయమని చెప్పి ఈ సందర్భంగా చైర్మన్ గారిని రిక్వెస్ట్. ఎస్సీ గారు, ఒకటి గ్రామాల్లో ఓహెచ్ఎస్ఆర్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయి శిథిల వ్యవస్థకు చేరుంది. వాటిని డిస్మాంటిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్లీ జిల్లా పరిషత్ పంచాయతీల్లో నిధులు లేవు వాటిని డిస్మాంటిల్ చేయాలంటే. అందుకని జిల్లా పరిషత్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ఓహెచ్ఎస్ఆర్లు డ్యామేజ్ అయిపోయి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయో వాటి ఇమీడియట్ చేయకపోతే పిల్లలు ఆడుకునే టైంలో ఏదైనా జరగకూడదు జరిగితే డబ్బు కంటే ప్రాణం విలువైంది. కాబట్టి ఇమీడియట్లీ ఎక్కడ పనికి రాకుండా ఉన్నాయో వాటన్నింటినీ డిస్మాంటిల్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా. రెండోది నిచ్చెనల ప్రాబ్లం. స్టేర్ కేసులు లేనందువల్ల మీరు ఆలం కలపడం లేదు, క్లోరినేషన్ చేయటం లేదు. దీనివల్ల ఫంగస్ విపరీతంగా వచ్చింది ఓవర్ ఓహెచ్ఎస్ఆర్లో. దీనికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీన్ని కూడా ఇమీడియట్లీ మీరు స్టేర్ కేసులు ఏర్పాటు చేసి ముందు వాటర్ ట్యాంకుల్ని క్లీన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను జిల్లా చైర్పర్సన్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి సంబంధించిన నిధులు కూడా ఈరోజు జిల్లా పరిషత్తులో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి సంబంధించి కూడా నలభై ఒక్క కోట్లు ఉంటే దాంట్లో ఒక ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయల వరకు వర్కులు అలాట్ చేసిన ఇంకా ఒక ఐదు కోట్ల రూపాయల డబ్బులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లా పరిషత్ నిధుల నుంచి ఎక్కడైతే జిల్లాలో ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ డ్యామేజ్ అయిన ట్యాంక్స్, నెక్స్ట్ స్టేర్ కేసు వీటన్నింటినీ పునరుద్ధరించి ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూడమని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని మంత్రివర్యులు కూడా కోరుకుంటున్నా. రెండోది, జిల్లా వ్యాప్తంగా సిపిడబ్ల్యూ స్కీమ్స్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత జిల్లా పరిషత్. దీనికంటూ ఒక చట్టబద్ధత ఉండాలి, ఫైనాన్షియల్ ఇయర్ అంటూ ఒకటి ఉంటుంది. కానీ ఈరోజు నవంబర్ ఇరవై మూడు అయినా కూడా ఇప్పటికి కూడా ఈ సిపిడబ్ల్యూ స్కీమ్స్ని మెయింటైన్ చేయాల్సినటువంటి టెండర్స్ని ఇప్పటికీ ఫైనల్ చేయలే. పాత టెండర్లు అన్నీ మార్చి ముప్పై ఒకటి క్లోజ్ అయింది. కొత్త టెండర్లు ఇప్పుడు నవంబర్ ఇరవై మూడో తేదీకి వచ్చినా కూడా జరగలేదు. ఈ మధ్యకాలంలో కేటీయూ కింద అగ్రిమెంట్ చేసి వాటిని రిస్టోర్ చేయాల్సినటువంటి అధికారులు ఇప్పుడు కూడా కేటీయూ అగ్రిమెంట్లు చేసి వాటిని రిపేర్లు చేయలేదు. ఈ దీనివల్ల మాకు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో అల్లూరు మండలంలో ఉన్న సిపిడబ్ల్యూ స్కీమ్కి అలాము క్లోరిన్ కూడా లేనందువల్ల ఇప్పుడు కూడా మా ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన హరిజన కాలనీలు అన్నీ కూడా ఎర్ర నీళ్లు తాగుతున్నారు. దయించి అధికారులు అందరూ కూడా తెలుసు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అందరూ కూడా ఈ ఆరు నెలల కాలం టైం వేస్ట్ చేసింది. జరిగిపోయింది. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కన్నా ఏప్రిల్ ఒకటో తేదీ కల్లా టెండర్లు పూర్తి చేయటం, కొత్త ఏజెన్సీకి ఇచ్చేటట్టుగా మీరు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా జక్కెపల్లి గూడూరు సిపిడబ్ల్యూ స్కీము రెండు ఫేజుల కింద శాంక్షన్ అయింది. మొదటి ఫేజ్ పంతొమ్మిది కోట్లలో పదిహేడున్నర కోట్ల రూపాయల వర్క్ జరిగి ఈరోజు వాళ్ళకి పేమెంట్లు కూడా మంజూరు చేస్తున్నారు. ఇమ్మీడియట్లీ ఆ సిపిడబ్ల్యూ స్కీమ్కి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ని ఓపెన్ చేయడానికి మీరు సిద్ధపడితే దాదాపు నేషనల్ హైవేకి పరమటి వైపు ఉన్నటువంటి గ్రామాలన్నింటి కూడా మంచినీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఆర్డబ్ల్యూఎస్ఎస్సీ గారు ఇమీడియట్లీ చర్య తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you
sir. నమస్తే సార్.